హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో eggless plum కేక్ని చూపిస్తున్నానండి. క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. డ్రై ఫ్రూట్స్తో చేసుకునే ఈ కేక్ చాలా హెల్దీ కూడా, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. పిల్లలకైతే ఎంతగానో నచ్చుతుంది. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత ప్లఫీగా వచ్చిందో. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూను టూటీ ఫ్రూటీ, నేను ఇక్కడ రెడ్ కలర్వి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ ఇవే అని కాదు. అలాగే బ్లాక్ కిస్మిస్ని, మామూలు కిస్మిస్ని రెండు కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ బాదం, ఒక టేబుల్ స్పూన్ బాదంని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పుచ్చగింజలండి, మిలన్ సీడ్స్ అంటారు కదా వాటిని, అలాగే వాల్నట్స్ కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాజును కూడా ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవే అని కాదండి, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోండి. ఒకవేళ డేట్స్ ఉన్నాయనుకోండి అవి కూడా వేసుకోండి, ఖర్జూరము. నెక్స్ట్ దీంట్లోకి 3/4 కప్పు బ్లాక్ గ్రేప్ జ్యూస్ వేస్తున్నానండి. మీ దగ్గర ఇది గనక లేదనుకోండి, బయట మార్కెట్లో అయినా దొరుకుతుంది. ఒకవేళ లేదనుకోండి ఆరెంజ్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. 3/4 కప్పు వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని వీటిని కంప్లీట్గా నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మినిమం 8 గంటలన్నా నానబెట్టుకోవాలి. సో అందుకని వీటిని ఇలా నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ నైట్ నానబెట్టుకున్నాను కాబట్టి ఉదయం చూపిస్తున్నాను చూడండి. ఉదయం చూసేసరికి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ జ్యూస్ని పీల్చుకొని కొంచెం సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, జ్యూస్ కొంచెం పీల్చేసుకున్నాయి డ్రై ఫ్రూట్స్ అనేటివి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పెట్టుకున్నాను, కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. దీంట్లోకి పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మనము కేకుకి హాఫ్ కప్పు పడుతుంది కదా ఒక కప్పు పిండికి. ఇక్కడ నేను పావు కప్పు యూజ్ చేశాను, ఇంకో పావు కప్పు కూడా తర్వాత యూజ్ చేస్తాను. ఈ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి మనకు క్యారమెల్ లాగా రావాలన్నమాట. వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టి షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయ్యే వరకు. ఇలా అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. మరిగించిన నీళ్ళు వేసుకోవాలండి. మనం వేసుకుంటూ కలుపుతూ ఉంటే ఈ విధంగా వచ్చేస్తుంది కలర్ అనేది. ఇప్పుడు క్యారమెల్ అనేది రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఫ్రూట్ జ్యూస్ ఉంది కదా దీంట్లోకి వేసేసుకోవాలి క్యారమెల్ని. ఇలా మొత్తం వేసేసుకొని దీని అంతటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనము బ్లాక్ గ్రేప్ జ్యూస్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కేక్కి. ఇప్పుడు నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 3 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా సొంటి, జాజికాయ కొంచెం తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవద్దు. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పావు కప్పు పంచదార అక్కడ వాడాం కదా, మిగిలిన పావు కప్పు పంచదారని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ కప్పు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అనమాట. హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉందనుకోండి టేస్ట్ బాగుంటుంది, అలా ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే మామూలు పెరుగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ రావాలి. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. మనం కేక్ బ్యాటర్ దేంట్లో కలుపుకుంటామో అదే బౌల్ని తీసుకోవాలండి. దాంట్లోకే ఇది మొత్తం వేసేసుకోవాలి. నేను ఇక్కడ పాలు ఏమాత్రం యూజ్ చేయలేదండి, ఒకవేళ అవసరం అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు, అందుకే దీంట్లో వేయలేదు. ఇప్పుడు దీనిపైన ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను కోకో పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కోకో పౌడర్ వేయడం వల్ల చాక్లెట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది కేకు. ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక half teaspoon baking soda. Next కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇప్పుడు దీంట్లోంచి స్పూన్ తీసేయాలి, ఎందుకంటే మనకు స్పూన్తో కలపడం అంత కరెక్ట్గా రాదు కాబట్టి నేను ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను. మీ దగ్గర విస్కర్ కనుక లేకపోతే ప్యాచులాతో అయినా కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. కేకుకు ఎప్పుడైనా బ్యాటర్ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. మెయిన్ కేక్ కరెక్ట్గా రావడానికి అదే కారణము. ఇప్పుడు దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇది వేసుకున్నాక కూడా చూడండి, మనకి ఇక్కడ కొంచెం పల్చగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోండి. కొంచెం చిక్కగా అనిపించింది అనుకోండి, పాలు యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది కదా పర్ఫెక్ట్గా మనకు. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన బ్యాటర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ కేక్ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ కేక్ బౌల్ తీసుకున్నానండి. దీనికి ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి బటర్ పేపర్ కూడా పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పిండిని పొడి పిండిని చల్లుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న కేక్ బౌల్లోకి మిక్చర్ని వేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది కదా. ఇలా మొత్తం వేసేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ని ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు, నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే అందులో వేసినవన్నీ కూడా కొంచెం కొంచెంగా కట్ చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం కేక్ బేక్ చేసుకోవడం కోసం ఒక బౌల్ పెట్టుకున్నాను. కొంచెం పెద్దగా ఉండేదే పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టి ఇప్పుడు ఫ్రీ హీట్ అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు ఫ్రీ హీట్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, బౌల్ అనేది బాగా వేడైపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి కేక్ బ్యాటర్ని పెట్టేసుకోవాలి. బౌల్ని ఇలా మధ్యలోకి పెట్టుకోవాలండి. సైడ్ అంతా గ్యాప్ ఉండాలి. ఎప్పుడైనా కేక్ బేక్ చేసుకునేటప్పుడు సైడ్ అంతా గ్యాప్ ఉండాలి. ఇలా మధ్యలోకి పెట్టుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక 30 నుంచి 40 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో బేక్ అవ్వాలి. నేను ఇక్కడ 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. 30 నిమిషాల తర్వాత చూస్తే మనకు కేక్ ఆల్మోస్ట్ బేక్ అయినట్టుందండి. ఇప్పుడు చాక్తో ఒకసారి గుచ్చి చూస్తే మనకు తెలిసిపోతుంది అనమాట. లోపల వరకు గుచ్చి చూస్తే తడి అనేది లేకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. రెడీ అయిపోయిందండి కేక్. ఇప్పుడు బౌల్ని తీసి సపరేట్ పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. కంప్లీట్గా చల్లారినాకనే డీమోల్డ్ చేసుకోవాలి. కాబట్టి దీనిపైన ఒక క్లాత్ పెట్టేసుకొని చల్లారనిద్దాం. ఎప్పుడైనా అలానే పెట్టకుండా ఇలా క్లాత్ వేయడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది కేక్, లేదంటే పొడి పొడిగా అవుతుంది పైన. సో నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చాక్తో జస్ట్ ఇలా చేసేసుకొని డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా దానంతట అదే వచ్చేస్తుంది కేకు. చూడండి, ఒక 2 సార్లు ట్యాప్ చేస్తే సరిపోతుంది. చూసారుగా, చూస్తుంటేనే తెలిసిపోతుంది కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బటర్ పేపర్ని పైనుంచి తీసేస్తే ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. పిల్లలైతే ఇలా చూసారనుకోండి అస్సలు వదిలిపెట్టరు కేకును. చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంత ప్లఫీగా వచ్చింది చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, తినేయాలనిపిస్తుంది. డ్రై ఫ్రూట్స్ కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. దీన్ని కొంచెం కూల్గా తినాలి అనుకుంటే ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు, లేదంటే అలానే కట్ చేసుకొని కూడా తినొచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, డైరెక్ట్గా కట్ చేసేసరికి పిల్లలు మొత్తం కంప్లీట్ చేసి పెట్టేశారు. కాబట్టి రాబోయే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి తప్పకుండా ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్తోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.